పుస్తకం శ్రమయే సుఖానికి వారధి. అధ్యాయం పన్నెండు పన్నెండు. శ్రమ వల్లనే జీవితం రాటుదేలుతుంది. ఉపయోగించని యంత్రం కొద్ది సమయం లేనే పనికి రాకుండా పోతుంది. ఏ యంత్రం పని చేస్తుందో అది త్వరగా పాడైపోదు. వాడని యంత్రం బాహ్య ఆకారం మొదలుకొని లోపలి సూక్ష్మ భాగాలు కూడా పనికి రాకుండా పోతాయి. అలాగే ఉపయోగించని ఏ ఇతర వస్తువులైనా తుప్పు పట్టిపోతాయి. మానవ శరీరం ఇతర యంత్రాల కంటే గొప్పదైన చేతన శక్తి జడత్వాల సమ్మిళిత సృష్టికి ఉన్నతమైన నమూనా. ఉద్యోగం లేనందున పనిలేని శరీరం, మానసిక స్థితులు వికృతమైపోతాయి. మనిషి మానసిక శారీరక రోగాల బారిన పడతాడు. ఉద్యమశీల వ్యక్తుల ముఖమండాలెప్పుడూ మెరుస్తూ ఉంటాయి. పనిలేని మనిషి ఎల్లప్పుడూ బడలికగాను, ఆవేశంగాను, దుఃఖంగాను, కల్పనల్లోనూ చిక్కకొని కనిపిస్తాడు. శ్రమించిన వాళ్లే అందరికంటే ఎక్కువ ప్రసన్నంగాను, సంతుష్టిగాను ఉంటారు. వారికి భౌతిక సంపద సమృద్ధి లేనిప్పుడు అంతర్గత సంపదతో మానసిక సంతోషం, ప్రసన్నత, తేలికతనాన్ని అనుభవిస్తారు. ఇదే ప్రపంచంలో అత్యున్నత సంపద. పరిశ్రమ ఉద్యోగ జీవనం ప్రాథమిక అవసరం. అది పూర్తి కాకుండా ఇతర అవసరాలకు స్థానమే లేదు. భోజన వస్తు ప్రములు జీవితంలోని ఇతర అవసరాల కోసం శ్రమించి వాటిని పొందాలి. శ్రమించకుండా తమ అవసరాలు తీర్చుకోవడం దొంగతనమే అవుతుంది. ఏ విధంగా దొంగ ఇతరుల ధనాన్ని, సంపదను దోచుకుని తన అవసరాలు తీర్చుకుంటాడో, అలాగే జీవితంలోని ఇతర సాధన సంపత్తి సమకూర్చుకోవడం దొంగతనంగా ఇతరులను క్షీణింపజేయడమే అనిపించుకుంటుంది. ఎందుకంటే సాధనాలు పొందడం శ్రమ వలననే సాధ్యం. ఇతరుల శ్రమ వలన లభ్యమైన వస్తువులను తిరిగి శ్రమించకుండా అనుభవించడం దొంగతనం, శోషణమే అవుతుంది. దినసరి అవసరాలను పూర్తి చేసుకోవడానికి ఏదో విధంగా శ్రమించడం ఆవశ్యకం. ఆహార సంపాదనకు శ్రమ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ మహాత్మా టాలస్టాయ్ మున్న పూర్వ ఆలోచన పరులు ఒక క్రొత్త ప్రేరణను మానవజాతికి ఇచ్చారు. భారతీయ జీవన వ్యవస్థలో మొదటే మన ఈశులు చక్కని కార్యక్రమాన్ని రూపొందించారు. దానిని అభ్యసించడానికి జీవనారంభంలోనే ఇరవై తొమ్మిది సంవత్సరాలు బ్రహ్మచారి గురువు ఆశ్రమంలో ఉండి కఠినమైన శ్రమ చేయాల్సి వచ్చేది. జనక మహారాజు వంటి తత్వజ్ఞానులు కూడా నాగలిపట్టి దున్ని జీవిత నిర్వహణకు అవసరమైన వస్తువులను పొందారు. ఆధ్యాత్మిక సాధనాలలో లీనమైన ఋషి మునులు కూడా వనంలోని నున్న కందమూల ఫలాలను, పొలాల్లో చిందరవందరగా పడి ఉన్న ధాన్యపు గింజలతోని జీవనన్న ఈ గడుపుతూ తమ సంపూర్ణ కాలాన్ని లోక కళ్యాణార్థం ఆధ్యాత్మిక సాధనలలోనే గడుపుతుండేవారు. ఈ ఆదర్శాన్ని మహర్షి దూర్వాసుడు, కణాదుడు, పిప్పలాదుడు మొదలైన వారు ప్రతిష్ఠించారు. కాని మనమీ శ్రమ మహత్తును మరిచిన కారణంగా సోమరులగాను పనిపాటలు చేయక ఉండటం వలన మన పతనమారంభమైంది. పశ్చిమ దేశాలలో శ్రమబలం కారణంగా భౌతిక శారీరక శక్తి సామర్థ్యాలను, ఉన్నత స్థానాలను పొందారు.
వారు కొద్ది సంవత్సరాలలోని ప్రపంచంలోనే శక్తిశాలురు, సమృద్ధి కలిగిన దేశాలుగా కాగలిగారు. దీనిని మనం అనుసరించవలసి ఉంది. శ్రమ ఇష్టంతో చేయాలి. బలవంతంగా గాని ఏదేని భయంతో గాని శ్రమిస్తే అది భారంగా పరిణమిస్తుంది, జీవనాకర్షణను నష్టపరుస్తుంది. శ్రమించడంలో లభించే సుఖకరమైన ఆనందం మరి దేనిలో లభ్యం కాదు. బలవంతం వలన మనిషి శరీరం పని శ్రమ చేస్తున్నా సహకరించదు. ఇట్టి స్థితిలో పని ప్రక్కదారి పట్టడం గాని, ఏదోలా పని పూర్తి చేయాలనే భావన గాని, చక్కగా చేయాలనే ధ్యాస లేకపోవడం వలన అనుకున్న ఫలితం కలుగదు. శ్రమను ప్రేమించడమే శ్రమకు సరైన ఆధారం. పూర్తి ప్రేమతో శ్రమించి దానితో పొందిన ఆదాయంలో కొంత భాగం ముఖ్య అవసరాల పూర్తికి ఉపయోగించి మిగిలినది సమాజ సేవకు, జనకళ్యాణానికి అందించి మరల శ్రమించడానికి సిద్ధపడడం శ్రమ ప్రతిష్టకు అవసరం. అవసరం కంటే హెచ్చు ఉత్పాదన సంగ్రహించడం వలన అవసరమైనప్పుడు తేలికగా పూర్తి చేసుకోగలిగినప్పుడు శ్రమ అనుభవంలోకి రాక మనిషి తప్పించుకుంటాడు. ఇందువలననే భారతీయ జీవన విధానంలో సంగ్రహించడం నేది నిషేధించబడి దానం, త్యాగం, పరోపకారం అవసరమనే ధర్మ కర్తవ్యం చెప్పబడింది. దీనివలన మనిషి వద్ద ఏమీ నిలవలేనప్పుడే తాను శ్రమ కోసం నిరంతరం సంసిద్ధంగా ఉంటాడు.